ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి అత్యంత వైభవంగా నిర్వహించారు. కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, దళిత నాయకులు, కూటమి నాయకులు, వైసీపీ నాయకులు ఎవరికి వారే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించటమే కాకుండా 134వ జయంతి కేక్ కట్ చేసి జై భీమ్ జై భీమ్ అనే నినాదాలతో ఉర్రెత్తించిన అభిమానులు, దళిత యూత్, దళిత నాయకుల నియోజకవర్గంలో అంబేద్కర్ చిత్రపటాలతో 4 మండలాలు బైక్ ర్యాలీ నిర్వహించారు. కొందరు నాయకులు అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితోనే మనమందరం ఆ యొక్క గొడుగు నీడలో బతుకుతున్నామని కొనియాడారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జోహార్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తలువాలే ప్రజల దండును కట్టి ఉద్యమ కాగడలెత్తాలే.
జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్. పిల్లలు ఎదురు రండిరా.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.